శంకరా ఓ శంకరా మా హారతందుకోవయ్యా శంకరా. శంకరా ఓ శంకరా మా హారతందుకోవయ్యా శంకరా. మంచు కొండల్లోన శంకరా నువ్వు మౌనంగా ఉన్నావు శంకరా. పార్వతమ్మ తోడ శంకరా నువ్వు పదిలంగా ఉన్నావు శంకరా. హర హర ఓ శివ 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 ఓ హర హర శంకరా ఓ శంకరా మా హారతందుకోవయ్యా శంకరా. శంకరా ఓ శంకరా మా హారతందుకోవయ్యా శంకరా. వెండి కొండల్లోన శంకరా నువ్వు వెలిగిపోతున్నావు శంకరా. భక్తుల గుండెల్ల శంకరా నువ్వు బాలశివుడివయ్యా శంకరా. హర హర ఓ శివ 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 ఓ హర హర శంకరా ఓ శంకరా మా హారతందుకోవయ్యా శంకరా. వేములవాడలోన శంకరా నువ్వు రాజేశుడు అయ్యా శంకరా. మా మీద దయ చూపి శంకరా మమ్ములను దీవించు శంకరా. హర హర ఓ శివ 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 ఓ హర హర శంకరా ఓ శంకరా మా హారతందుకోవయ్యా శంకరా. శంకరా ఓ శంకరా. శంకరా ఓ శంకరా మా హారతందుకోవయ్యా శంకరా. శంకరా ఓ శంకరా.